తెలుగు రాష్ట్రాల ప్రజలకి వాయుగుండం గండం తప్పింది. ప్రస్తుతానికి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారిన విషయం తెలిసిందే. అది ఉత్తర కోస్తా ఒరిస్సా మధ్యలో తీరం దాటుతుందని ముందుగా అంచనా వేశారు. దిశను మార్చుకొని వాయుగుండం ఉత్తరంగా ప్రయాణిస్తూ ఒరిస్సాలోని ఉత్తర కోస్తా బెంగాల్ మధ్య తీరం దాటే అవకాశాలుందని భారత వాతావరణ శాఖ తెలిపింది. దీంతో వాయుగుండం గండం ఆంధ్రప్రదేశ్కి, తెలంగాణకి తప్పింది. అయితే తెలంగాణలో తొమ్మిదో తేదీ వరకు భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతానికి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం లేదు. స్వల్పంగా అక్కడక్కడ జల్లులు పడే అవకాశం ఉంది. శనివారం నుంచి బుధవారం సాయంత్రం దాకా ఎన్టీఆర్, పల్నాడు, కృష్ణా జిల్లాల్లో, ఇక తెలంగాణలోని ఖమ్మం, మహబూబాబాద్ ఈ జిల్లాల్లో నలభై సెంటీమీటర్ల పైగా వర్షపాతం నమోదైంది. శనివారం రాత్రి నుంచి ఆదివారం మధ్యాహ్నం వరకే విజయవాడ, మంగళగిరిలో ఇరవై తొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. దీంతో ఒక్కసారిగా వరదలు వచ్చిన విషయం తెలిసిందే. ప్రస్తుతానికైతే అల్పపీడనం, వాయుగుండం ప్రభావాలు రెండు తెలుగు రాష్ట్రాలకి తప్పాయి. రాబోయే రోజుల్లో మరి ఏదైనా కొత్తగా ఇక మరలా బంగాళాఖాతంలో ఏర్పడితే దాని మీద మరిన్ని వివరాలతో మరో వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రాంతంలో వరద పరిస్థితి ఎలా ఉంది అనే విషయాన్ని కూడా కామెంట్ చేయండి.